తెలుగు పద్యం విందాం నేర్చుకుందాం అనేటువంటి అభిరుచి గల అందరికీ కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాం. ముందుగా మీకోసం పద్యము భావము యథాతథంగా. చెప్పులోన రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముల్లు, ఇంటిలోని పోరు నింతంతగాదయా విశ్వదాభిరామ వినురవేమా. చెప్పులోన రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలిముల్లు, ఇంటిలోని పోరు ఇంతంతగాదయా విశ్వదాభిరామ వినురవేమా. చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలిముల్లు, ఇంటిలోని పోరు నింతంత కాదయా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం చూద్దాం. చెప్పులో ఇరుక్కున్న రాయి, చెవిలో దూరిన జోరీగా, కంటిలో పడిన నలుసు, కాలికి గుచ్చుకున్న ముళ్ళు, ఇంటిలో దెబ్బలాట వెంటనే తగ్గకుండా మన నిత్య జీవితంలో మన ఎంతగానో బాధిస్తాయి. ఇది ఈ పద్యం యొక్క భావం. నేటి సమాజానికి ఈ పద్యాన్ని భావాన్ని వర్తింపచేసుకుంటూ కొద్దిగా విశ్లేషించుకుందాం. మనం బయటికి చెప్పులు లేకుండా వెళ్ళనే లేము. ఉదయం మంచం మించి దిగుతూనే చెప్పుల్లో కాళ్ళు పెట్టి మళ్ళీ రాత్రి పడుకోబోయేంత వరకు కూడా ఆ చెప్పుల్ని ఆశ్రయించుకుని బ్రతికే వ్యక్తుల్ని మనం సమాజంలో చూస్తూ ఉంటాం. ఏ కంకర రోడ్డు మీదనో లేదా ఇసుక మీదనో నడుస్తున్నప్పుడు అనుకోకుండా మన పాదానికి చెప్పుకి మధ్యలో రాళ్ళు ఇరుక్కుపోతూ ఉంటాయి. అశ్రద్ధ చేసి అలాగే నడిచేస్తే ఆ రాయి అరికాలిలో గుచ్చుకుని ఎంతగానో బాధ పెట్టేస్తుంది. అందుకని వెంటనే ఆ రాయి తీసేసి నడుస్తాం. అలాగే మన ఇంట్లో ప్రశాంతంగా కూర్చుని ఏదో ఒక పని చేసుకుంటున్నప్పుడు హఠాత్తుగా ఎక్కడి నుంచో వచ్చిన జోరీగలు అదే పనిగా మన తల చుట్టూ తిరుగుతూ మన ఎంతగానో ఇబ్బంది పెట్టేస్తాయి. మనం చేస్తున్న పని మీద ఏకాగ్రతను చెడగొట్టేస్తాయి. ఆ సమయంలో మనకెంతో కోపం వచ్చేస్తుందంటే అవసరమైతే వాటిని చంపేసి లేదా తరిమి కొట్టేసి అప్పుడే మన పనిలో పడుతూ ఉంటాం. అలాగే రోడ్డు మీద హఠాత్తుగా నడుస్తున్నప్పుడు కానీ, రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ కంటిలో నలుసు అంటే నలక కానీ ఏ ఇసుక రేణువైనా కానీ పడితే అది బయటికి వచ్చేంత వరకు మనం పడే నరకం ఉంటుంది చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సహజంగా ఈ సంఘటనలు ఏవి కూడా మన అందరికీ కూడా అనుభవం అయ్యే ఉంటాయి. అలాగే ఒక్కోసారి చెప్పులు వేసుకుని నడిచినా అనుకోకుండా మనం చూసుకోకుండా ఏదైనా ఒక ముళ్ళబాటలో నడిచామనుకోండి, సూదిగా పొడుగ్గా ఉండేటువంటి ముళ్ళు వాటంగా చెప్పులోంచి మరీ మన కాల్లోకి దిగిపోతాయి. అబ్బబ్బబ్బా, ఆ ముళ్ళు మన కాలిలో విరిగిపోతే ఆ బాధ వర్ణనాతీతమే కదా. ఆ ముళ్ళు బయటకు వచ్చేంత వరకు ఎంత నరకం అనుభవించాలో అంతా అనుభవిస్తాం. అదేవిధంగా సంసారంలో భార్యాభర్తల మధ్య దెబ్బలాటలు సహజం. ఆ దెబ్బలాట చిన్నగానే ప్రారంభమైనప్పటికీ కూడా చిలికి చిలికి గాలివానల పెద్దదై ఒక్కోసారి అవసరమైతే మనిషి ప్రాణం తీసేంత వరకు కూడా వెళ్ళిపోతుంది. లేదా భార్యాభర్తలు విడిపోయే పరిస్థితి వచ్చేంత వరకు కూడా ఆ సంఘటన కొనసాగుతుంది. అలాంటి జంటల్ని మన చుట్టూ సమాజంలో నిత్యం చూస్తూనే ఉంటాం. ఈ బాధలన్నీ కూడా మన జీవితాలలో ప్రతి నిత్యం ఎవరో ఒకరికి అనుభవం అయ్యేవే, దర్శనమిచ్చేవే. ఇలాంటి బాధలు మనిషికి వచ్చినప్పుడు వాటిని ఎంత తొందరగా వదిలించుకుంటే ఆ బాధల నుంచి దూరమై మనిషి సుఖపడతాడు. అందువల్ల ఇటువంటి విషయాలలో అస్సలు అశ్రద్ధ పనికిరాదు. చేస్తున్న పనిని ఆపైనా సరే ముందు ఆ బాధలన్నింటినీ కూడా మనం తొలగించుకోవాలి. అది మన చేతుల్లో ఉన్న పని. కాబట్టి ఈ 5 సందర్భాలు మన జీవితంలో ఎప్పుడైనా ఎదురైతే ముందు ఆ సమస్య మీద దృష్టి పెట్టి ఆ తర్వాతనే మన కార్యక్రమాలని చేసుకోవడం అనేటువంటిది తెలివైనటువంటి పని అని మన ప్రజాకవి వేమన ఈ పద్యం ద్వారా ఎంత చక్కగా తెలియచేశారో కదా. ఈ కార్యక్రమాన్ని ముగించే ముందు పద్యము భావము మరొక్కసారి మీకోసం. చెప్పులోన రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముల్లు, ఇంటిలోని పోరు ఇంతంతగాదయా, విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా: చెప్పులో ఇరుక్కున్న రాయి, చెవులో దూరిన జోరీగా, కంటిలో పడిన నలుసు, కాలిలో గుచ్చుకున్న ముళ్ళు, ఇంటిలోని దెబ్బలాట, ఇవన్నీ కూడా వెంటనే తగ్గకపోతే చాలా చాలా బాధ పెడతాయి మన్ని. కాబట్టి ముందు ఆ బాధలన్నింటినీ కూడా మనం తొలగించుకుని తర్వాత మాత్రమే మన పనులకు ఉపక్రమించాలి అనేటువంటి చక్కని నీతి పద్యాన్ని అందించిన శ్రీ వేమన గారికి మన అందరం కూడా ఎంత రుణపడి ఉన్నామో కదా. మళ్ళీ రేపటి భాగంలో శ్రీ వేమన గారు రచించిన మరొక ఆణిముత్యం లాంటి పద్యాన్ని తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.